నా భర్తకు పానం పోయింది. మేము పూజ చేసుకొని బతికేటోళ్ళము. రాత్రి దాకా బతిలాడినాము. నీకు తెలియకుండా ఆ పిల్లలకు.
చేతులు
చెల్లెలే సొంత
సంత
సొంతం చెల్లెలే.
అయితే పొద్దున పదకొండు గంటల వరకు ఇక్కడికి వచ్చినాం. వచ్చినాము, టెస్టులు చేసింది, అన్ని కరెక్ట్ ఉన్నాయి అమ్మ అని చెప్పింది. అన్ని కరెక్ట్ ఉన్నాయని చెప్పిందా. తర్వాత ఇక ఏమన్నది, ఆపరేషన్ తీసుకోతాం అమ్మ, పదివేలు అడ్వాన్స్ పెట్టమంటే మా మరిది అడ్వా పదివేలు పంపించిండు వాట్సాప్ సారు.
నువ్వు వర్రా ఇద్దరా?
ప- ఆ, ద- పది పదివేలు డిపాజిట్ పెట్టు పెట్టిన తర్వాత ఆపరేషన్ పంపించిండు. బాబు
కాదు, బిగ్గరగా చెప్పు.
బాబు పుట్టిన తర్వాత అది పాము పట్టిందమ్మ, హాస్పిటల్ తీసుకోవాలంటే సబ్జెక్ట్ తెలియదు, ఏది తెలియదు అంటే తీసుకెళ్ళింది. బాబుని తీసుకెళ్ళిన తర్వాత మా చెల్లెని అందులో ఏసీలో ఉంచలేరు. అయ్యా ఆమెను ఎప్పుడు తీసుకొచ్చిండ్రో మేము హాస్పిటల్కి వెళ్ళినాం. మళ్ళీ క్లినిక్ చేసి ఇక్కడ వచ్చేసినాం. వచ్చిన తర్వాత గ్లూకోజ్లు పెట్టిండ్రు. అయ్యా వచ్చినాక ఏమైతుందమ్మా ఏమైతుందంటే, అక్క నాకు కడుపు మంటలు వేస్తుంది, కడుపు ఉబ్బుతున్నది, కడుపు ఉబ్బుతున్నది అంటే నేను సైడ్కి మారుతా, నాకు కడుపు మంటలు వేస్తుంది, కడుపు ఉబ్బుతున్నది అని అన్నది. అన్న తర్వాత ఇక సార్ మంచిగా మాట్లాడింది. సాయంత్రం ఏడు ఎనిమిది అయింది. మళ్ళా బాబుకు దగ్గరికి వెళ్ళినాం నైట్ ఏడున్నర వెళ్ళిన తర్వాత పోయినాం. అమ్మాయి మీకు ఫిట్స్ వచ్చింది, మీరు తొందరగా రావాలి అంటే వచ్చేసినాం. వచ్చిన తర్వాత ఏమన్నది, ఏమైంది మేడం, ఏం మా చెల్లెకి ఏమైంది అంటే ఆమెకు ఫిట్స్ లెక్క వచ్చింది, మేము మత్తు సూదులు ఇచ్చినాం అమ్మ రెండు, ఆమె చనిపోయింది, మేమేం చేయలేము, మత్తు సూదులు ఇచ్చింది,
లగన్ చెప్పు.
లాగించి మాట్లాడు.
మత్తు సూదులు ఇచ్చినాం రెండు, మత్తు సూదులు ఇస్తే చనిపోయింది, ఏం చేయలేము మేము, అయ్యో గుండెకు తాగి చచ్చిపోయిందని గుండెకు తాకింది చనిపోయింది, గుండెకు తాకి చనిపోయింది అమ్మ, మేమేం చేయలేము, ఆమెనే చెప్పింది, గుండె తాకి చచ్చిపోయింది, మేమేం చేయలేము, మేము నలుగురు వచ్చారు కదా, మేము నలుగురికి చెప్తున్నాం అని చెప్పింది.
గుండెకు తలిగి చచ్చిపోయిందని చంపేసింది. అది గుండెకు తలిగి చంపేసింది. ఆమెనే చెప్పింది.
నైట్ పది పదకొండు గంటల దాకా ఎస్ఐ పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. పోలీసు వాళ్ళు వచ్చినారు, వాళ్ళు మాట్లాడినా కానీ ఏం అలా ఆమెకు పిడుస్తుంది ఆట ఉందంటే, ఆట ఉంటే ఆపరేషన్ ఎట్లా చేస్తారు సారు? ఆట ఉంటే ఆపరేషన్ చేయరు కదా. ఆట ఉంటే చెప్పాలా, సీరియస్ ఉంటే వేరే హాస్పిటల్ పంపించాలి కదా.
గాంధీ హాస్పిటల్
ఏది చెప్పలే, మంచిగా ఉందని చెప్పింది, అన్నీ చెప్పింది. ఇక మత్తు సూదులు ఇస్తేనే చనిపోయిందని చెప్పింది.
చెప్పింది ఆమె.
ఆమెనే చెప్పింది ఇంతే సార్.
మా కళ్యాణం నుంచి వచ్చినాం సార్. పొద్దుగల్లా పొద్దుగల్లా పదకొండు గంటలకు వచ్చినాము. ఆపరేషన్ చేస్తున్నది, రెండు గంటల దాకా ఆగినాం. ఆపరేషన్ చేసింది. పిల్లల్ని పిల్లల హాస్పిటల్లో పిల్లల్ని పంపించింది. పంపించినాక ఆమె కేలకొచ్చి అందరితో మాట్లాడింది. మాట్లాడినాక భర్తతో మాట్లాడింది. నా కొడుకు మంచిగా ఉన్నాడు, ఐదు గంటల దాకా ఆరు గంటల దాకా మంచిగా ఉన్నా సార్, కడుపు నొస్తుంది, నా కడుపు టైట్ అవుతుంది అని అన్నది. నువ్వు మళ్ళీ మళ్ళీ మచ్చు ఎందుకు ఇచ్చినావు? నీకు అవసరం లేకుంటే బీమారుంటే నువ్వు పంపినట్టు మేము గాంధీ హాస్పిటల్ తీసుకుపోతుంటే మా పిల్లల్ని మేము బతికించుకుంటుంటే నువ్వు ఎందుకు ఇట్లా చేసినావు? ఏం కారణంగా చేసినావు? నీకు సాత కాకుంటే నేను చూడను, నాకు ఓపిక లేదు. పొద్దున్న నుంచి నేను నిన్న
గట్టిగా చెప్పమ్మా నువ్వు.
లక్ష రూపాయలు ఇస్తలే సారు, తీసుకుపోమన్నది.
లక్ష రూపాయలు లక్ష రూపాయలు ఇస్తా తీసుకోవాలి, లేకుంటే ఏమన్నా చేసుకోరి అని అన్నది.
ఎట్లా తీసుకుపోతాము? ఇట్లా ఎన్ని పానాలు ఇస్తావు? లక్షలు లక్షలు పెట్టుకుంటా.
ఇంత అయ్యా మేడం, పెద్ద మేడం, పెద్ద ఆపరేషన్ చేసిన అమ్మాయి అన్నది.
మేడం, డాక్టర్ రమ్మన్నది.
లక్ష రూపాయలు ఇస్తాం,
శ్రీదేవి మేడం, శ్రీదేవి మేడం మన్ని.
లక్ష రూపాయలు ఇస్తాం.
వచ్చి అత్తమ్మ నా కొడుకు మంచిగా ఉన్నాడు అన్నది. ఆవు మంచిగా ఉన్నాడు అన్న. ఎప్పుడు తీసుకొస్తారంటే రెండు వద్దులు అయినాక తెస్తామన్నాం. నాకు గిడ నొస్తుంది, నాకు కడుపు టైట్ అవుతుంది అత్తమ్మ, ఇప్పుడు అవుతుందా అంటే, అమ్మ అట్లా కాదు వాళ్ళకు టైట్ కాదురా అని నన్ను. సరే అత్తమ్మ నాకు ఏడో అవుతుంది, నాకు కొంచెం మలుపు అన్నది. అప్పటికే ఏడైంది రాత్రి. మలిపినాం. మలపంగానే అత్తమ్మ నేను లేచి నడుస్తా కొంచెం అన్నది, కూర్చుంటా అన్నది. అమ్మ ఇప్పుడు కూర్చున్నది, రేపు నడిపిస్తాము, ఇవాళ వద్దన్నాం. సరే అత్తమ్మ నాకు ఏమేమి అవుతుందని వాళ్ళ అత్తతోటి వాళ్ళ అక్కతోటి అందరితోటి మాట్లాడింది. మాకు మేము పోయి ఇదే పక్కల కదా అందరం మాట్లాడి నేను ఎనిమిదిన్నరకు ఇంటికి పోయినా. ఇక అక్క మీకు టిఫిన్ లేదు ఏం లేదు, మరి సర్దన్న ఇంత అన్నం అని పంపిస్తా వాళ్ళతోటన్నా అని ఇంటికి పోయినా. పోయి తానం చేసి ఇట్లా కూర్చున్నా. కూర్చోగానే సార్ ఫోన్ చేసారు, అమ్మ నువ్వు ఒక నలుగురిని మొగోళ్ళని తోలుకుని ఎమర్జెన్సీలో రా అన్నాడు. ఏమైంది సార్ ఇప్పటిదాకా నేను మాట్లాడినా, ఆమెకి ఏమైందంటే ఆమె ఏమో కింద మీద చేస్తున్నా అంటే ఇప్పుడు నన్ను అత్తమ్మ ఇంటికి పోతున్నామంటే పోతున్నాను చెప్పిన, అంత సడన్లో ఏమవుతుంది అనగానే, ఏమమ్మ నువ్వు నలుగురిని తోలుకుని రమ్మంటే మేము నలుగురం వచ్చినాం. వచ్చి ఆమె దగ్గరికి పోయినా, మేడ దగ్గరికి. అమ్మ ఇప్పటిదాకా నువ్వు కూడా వచ్చినావు కదా, నేను ఆడ కూర్చున్నా, నువ్వు పోయి మా అమ్మ మంచిగా ఉందంటే నీతోటి కూడా మంచిగా ఉందని అన్నది కదా, మరి అట్లే ఏమైందంటే నీకు చచ్చిపోయింది తెలియదుగా, అంటే ఆమె ప్రాణం పోయింది తెలియదుగా, వీళ్ళు జల్దీ రమ్మనగానే వచ్చి ఆమె సార్ దగ్గర ఆమె దగ్గర ఉన్నా. అనగానే ఏమైందమ్మ అంటే ఆమెకు కొంచెం మంచిగా లేదన్నది. ఏమైంది మంచిగా లేదు, ఇప్పటిదాకా మాట్లాడింది, ఇంత సడన్గా ఏమైందంటే ఆమెకు కొంచెం కింద మీద నోటి మాటలు బంద్ అయినాయి అన్నది. ఎట్లా బంద్ అవుతాయి మేడం అని అన్న అని టేబుల్ మీద ఇట్లా గుద్దిన, గట్టిగా గుద్దే వరకు అంటే ఏందమ్మా అట్లా అంటున్నాడు, ఏ ఎక్క మాట్లాడకన్నా ఎక్క మాట్లాడక అనగానే మేము మత్త సూది ఇచ్చినాం రెండు సార్లు, ఆమెకు గుండెకు తలిగి ప్రాణం పోయింది అన్నది. మేము ఈడిగా అది చేసుకోండి, రికార్డు చేసుకోండి, నా దగ్గర వాళ్ళు లేరు. ఇక నేను ఈమె ఇంకొక ఆమె ముగ్గురము ఉన్నాము.
అంత సడన్గా మేము
అనగానే ఇట్లా టేబుల్ మీద గుద్దాగానే మత్త సూది ఇచ్చింది అన్నది. ఎందుకు ఇచ్చినవమ్మ, ఒకటేసారి ఇస్తారు కదా ఆపరేషన్ అయినప్పుడు అంటే, ఆమెకు నొప్పులు బాగా వచ్చి అంత మత్త సూది రెండు సార్లు కంపౌండర్ తోటి ఇప్పించింది అన్నది. ఎందుకు ఇప్పిస్తావా అని ఆయన ఉన్నదా పోయింది అన్న, పోయింది అన్నది. ఎట్లా పోతుంది, ఏ రకంగా పోతుంది, నీ ఆమె పానానికి నీ పానం తీస్తాను అన్న గట్టిగా వరిన్న. ఒరే వరకు అంటే వాళ్ళు నన్ను వీళ్ళు గుంజుకొచ్చారు. గుంజుకా చూసే వరకు అంటే ఆమె లేదు, పానం పోయింది ఇక వరకు.
మొత్తం పానం పోయింది, ఏమీ లేదు.
ఆపరేషన్లు చేసి పేగులు కట్ చేస్తారా? పేగులు కట్ చేస్తారా?
మరేస్తారు.
మలిపేస్తారు కానీ రెండు తుకుడలు కట్ చేసింది సార్ ఆమె.
కట్ చేసింది డివిజన్ పదివేలు పెట్టింది.
దాన్ని బట్టి ఇట్లా ప్రాబ్లం అయితే యూరిన్ లేదు సార్, యూరిన్ లేదు, ఏం లేదు.
నీకు
బాబు ఆయన ఆమెకు ఆమెకు నార్మల్ డెలివరీ, మళ్ళీ సెకండ్ పాప నార్మల్ డెలివరీ, ఇప్పుడు బాబు ఆపరేషన్ అందులోనే కాకుండా చేస్తుంది. ఆయనతో నిన్న పదకొండు గంటలకు హాస్పిటల్కి వచ్చినాం సార్. హాస్పిటల్కి వచ్చిన తర్వాత మేడం ఏమని చెప్పి మేడం ఏమని చెప్పింది, రక్తం పరీక్ష అన్ని పరీక్షలు చేసింది, అంత మంచిగా ఉన్నది క్లారిటీ. కానీ ఆపరేషన్ తీసుకుపోయింది. ఆపరేషన్ అన్నీ మంచిగా జరిగినాయి. కిందికి వచ్చిన సార్ తర్వాత ఏమైందంటే బాబు బాబుని తీసింది. మేము పిల్లల హాస్పిటల్కి తీసుకుపోయినాం. పిల్లల హాస్పిటల్కి తీసుకుపోయినాం, ఉమ్మనీరు మింగిండు. పిల్లల హాస్పిటల్ తీసుకోమంటే పిల్లల హాస్పిటల్కి తీసుకెళ్ళినాం. తీసుకెళ్ళిన తర్వాత తీస్ అక్కడ ఏం జరిగిందంటే పిల్లవాడు దమ్ము పట్టిండమ్మ, ఇక్కడ నాలుగు వేల రూపాయలు కావాలా అని అన్నాడు. ఇక్కడ మేడం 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 మీ వాళ్ళని పెద్దలను పిలుచుకుంటారంటే ఇక మా చిన్నమ్మ మా చిన్నమ్మ వచ్చింది. దానికి ఇలా టేబుల్ మీద గుద్దుకుంటా చెప్పింది. ఏమడిగింది అంటే ఏమైంది ఆమెకి ఏమైంది అని అంటే ఇగో మత్తు
అది కాదమ్మా, ఓకే. ఇప్పుడు మీకు ఏం అనుమానం?
మా పిల్లలకు న్యాయం జరగాల. మేము యాభై యాభై లక్షలు కావాలా, యాభై లక్షలు అయితేనే ఒప్పుకుంటాం. ఆ తర్వాత లేకుండా ఆమె
పేగు కట్ చేసింది, పేగు కట్ చేసింది. ఓ లక్ష రూపాయలు.
చాలా పిల్లలు ఎట్లా అవుతుందో లేకుంటే లక్ష రూపాయలు ఇస్తాం కదా, రెండు లక్షలు ఇస్తారు. ఆమె తెచ్చింది.
పరిస్థితి ఏంటి?
మా మరదలు తీసుకొచ్చింది అంతే, మాకు అవసరం లేదు.
రావాలి కదా, ఎదురుగా వచ్చి మాట్లాడాలి కదా మరి. ఆమె ఎందుకు
పిల్లలు ఆమె వెంటనే తోలేస్తాం, మాకు సంబంధమే లేదు పిల్లల్ని. మాకు మాకు అయ్యో, మాకు సంబంధం లేదు. పిల్లలు ఎట్లా చదువుతుంది, ఏం చేస్తుంది, మేము చేప చేసుకుంటూ వస్తాం. గవర్నమెంట్.
శక్తి లేదు. తల్లి తల్లి ఉండగానే గిన్ని బాధలు వస్తాయి. తల్లి లేకపోతే పిల్లల పరిస్థితి ఏం కావాలా? తల్లిగా ఆమె అంతే. ఏ ఏ హాస్టల్ వేస్తావు, ఏం చేస్తావు, అది నీకు సంబంధం లేదు. మాకు సంబంధం లేదు.
పైసా పిల్లలకు పైసలు పెట్టి ప్రాణాలు తీసుడు ఉంది ఈడ.
లక్ష రూపాయలు ఇస్తారు, రెండు లక్షలు ఇస్తారు. మళ్ళా అడ్వాన్స్ పదివేలు పెట్టమంటే వేరే నుంచి ఫోన్ పే కొట్టించిండట పదివేల రూపాయలు.
స్వామి చెప్పు. Good morning, good morning. నేను ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నా, చెప్పు.
అప్పటికప్పుడు ఫోన్ పే కొట్టించిండంట. ఇంకా ఇంకేం కావాలా మీకు?
అవునవును.
అది కాదు సార్, ఇప్పుడు ఆమె లక్ష రూపాయలు ఇస్తాను తీసుకొని వెల్లూరు డెడ్ బాడీని అంటే,
ఓకే.
మనం రెండు లక్షలు ఇద్దాం,
ఇప్పుడు లక్ష ఆమె పైసలు తీసి ఎంతమంది పానాలన్నా తీసి పైసలు ఇచ్చేస్తుందా?
ఇచ్చేస్తాను.
ఆమె ఆమె చేతిలో పద పదవి ఉందనేసి ఇట్లా చేస్తే కరెక్టా?
మనం రెండు లక్షలు ఇద్దాం, ఆమె తెచ్చిద్దాం, తెచ్చినాం.
కరెక్ట్ కాదు కదా. ఇప్పుడు పిల్లలు అయితే అనాథలు అవుతారు కదా, పెద్ద పిల్లలు అయితే కారు కదా. వాళ్ళు చూడడానికి అమ్మమ్మ వాళ్ళకు అంత స్తోమత లేదు, ఎవరికి లేదు, ఎట్లా చూస్తారు వాళ్ళు? ఇప్పుడు ఆమె పరిస్థితి ఏంది? ఆమె దగ్గర డబ్బు ఉందనేసి ప్రాణాలు తీసుకుంటే డబ్బులు వస్తుందా? అది కరెక్టా? మీరే అది కాదు, మీరే న్యాయం చేయండి. ఆ పిల్లలది ఏందో అది న్యాయం చేసి చూపెట్టాలి.
వచ్చి మాట్లాడాలా? పైసలు ఈడికి వచ్చి మాట్లాడాలి, ఈడికి వచ్చి మాట్లాడి వాళ్ళ పరిస్థితి ఏందో లెక్కలు మీ అందరి ముంగట.
ఆ పిల్లల్ని మొత్తం వాళ్ళ పిల్లల బాధ్యత ఆమెదే సార్.
డాక్టర్ అంటే దేవుడు కన్నా దేవుడితో సమానం అంటారు. డాక్టర్ అంటే దేవుడితో సమానం అంటారు. ప్రాణాలు పోస్తారు. ప్రాణాలు వాళ్ళే తీసినాక డాక్టర్ వాళ్ళు నమ్ముతారు.
ఎందుకు
ఇది కరెక్ట్ కాదు కదా.
పిల్ల తల్లి ఉండాలని వేస్తాం.
ఇగో ఇప్పుడు ఈమె చంపేసి ఆమె లక్ష రూపాయలు ఇస్తా అంటుంది కదా, ఆమెను చంపేసి మేము యాభై లక్షలు ఇస్తాం.
ఆ.
ఒప్పుకుంటా చెప్పు, యాభై లక్షలు ఇస్తాం. ఆమె
తల్లి తెచ్చేయాలా లేకుంటే ఆమె తల్లి లెక్క చేయాలి అంతే.
కొడుకులకి ఏం తెలుస్తుంది అమ్మ?